విష్ణు పురాణం ప్రకారం బ్రహ్మ పద్నాలుగు మంది ప్రజాపతులను సృష్టించారు. వారు ఎవరంటే మరీచి, అత్రి, అంగిరస, పులహ, పులస్త్య, క్రతువు, భృగు, వశిష్ఠ, దక్ష, నారద, కర్దమ, ధర్మ, కపిల, రుచ. ఈ పద్నాలుగు మందిని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. వీరి వల్లే మన కథ ముందుకు వెళ్ళబోతోంది. ఈ పద్నాలుగు మందిలో సప్త ఋషులుగా పిలువబడ్డవారు కూడా ఉన్నారు. వీరు బ్రహ్మ శరీర అవయవాల నుండి జన్మించారు. మొదటిగా బ్రహ్మ మనస్సు నుండి మరీచి మహర్షి, బ్రహ్మ కళ్ల నుండి అత్రి మహర్షి, బ్రహ్మ ముక్కు నుండి అంగీరస మహర్షి, బ్రహ్మ చెవుల నుండి పులస్త్య మహర్షి, బ్రహ్మ నాభి నుండి పులహా మహర్షి, బ్రహ్మ చేతుల నుండి క్రతు మహర్షి.
పూర్తి కథ తెలుసుకోవడానికి.
మా వీడియోకి లైక్ కొట్టి Aadhi Kathalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.